హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి మన డైలీ వేరు చీరతోటి mother and daughter combo frocks అయితే కుడుతున్నానండి. లాంగ్ ఫ్రాక్స్ కాదు, షార్ట్ ఫ్రాక్స్. ఒకటి చిన్న పాపకి, ఒకటి వాళ్ళ మమ్మీకి అయితే కుడుతున్నాను. ఒక చీరలో ఇద్దరికి అవుతాయి అక్క అంటే అడ్జస్ట్ చేసి కుట్టొచ్చండి, అవుతాయి. ఎలా ఎంత సింపుల్గా అనేది కట్ చేసి కుట్టుకోవచ్చో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. వీటి కోసం నేనైతే ఇదిగోండి ఒక చీర అయితే తీసుకున్నాను. 4 మీటర్లు క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. క్రేపు పాలిస్టరు రెండు ఉంటాయి. పాలిస్టర్ వచ్చేసి పన్నా తగ్గిద్దండి, క్రేప్ వచ్చేసి పన్నా అనేది పెద్దగా వస్తుంది. అందుకోసం నేను క్రేప్ లైనింగ్ మాత్రమే వాడతానండి. పాలిస్టరు కస్టమర్స్ తెచ్చుకుంటే వేస్తాను, నన్ను తీసుకొచ్చేయమంటే మాత్రం క్రేప్ లైనింగ్ వాడతాను. ఇది వచ్చేసి 4 మీటర్లు తీసుకున్నానండి. ఇప్పుడు కొలత ఫ్రాక్లు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి ఈ సైజు కుట్టాలి. ఈ ఫ్రాక్ వచ్చి నాదేనండి. అమ్మాయికి మెజర్మెంట్కి ఏం తెచ్చుకోలేదు, అందుకని నా ఫ్రాక్ అయితే సెట్ చేశాను. కొంచెం లూజ్ ఉంది, స్టిచ్చింగ్లో సైడ్ స్టిచ్చెస్ లాగేస్తే సరిపోయిద్దండి. ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి, ఈ ఫ్రాక్ కూడా నేను కుట్టిన ఫ్రాకే ఇంతకుముందు. ఈ శారీలో కూడా మదర్ అండ్ డాటర్ కాంబోలో కుట్టాను అనమాట ఇంతకుముందు. కాకపోతే ఇప్పుడు కుట్టే ఫ్రాకు ఇంత పొడుగు అవసరం లేదండి, తగ్గించి కుడతాను. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అసలు మెయిన్ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫ్రాకు కటింగ్ స్టిచ్చింగ్ కష్టమా? ఏం కష్టం ఉండదండి, సింపుల్గానే ఉండిద్ది. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత క్లాత్ అయితే సరిపోతుంది, మెయిన్ ఇంపార్టెంట్ ఎంత క్లాత్ అయితే మనం ఫ్రాక్ కుట్టగలం అనే విషయం తెలుసుకున్నారనుకోండి, అసలు ఇవి ఫ్రాక్స్ పెద్ద కష్టమే కాదు. నన్ను అడిగితే ఆ బ్లౌజుల కంటే కూడా ఫ్రాక్స్, లెహంగాలు ఇలాంటివే సింపుల్ అండి. కాకపోతే క్లాత్ ఎంత తీసుకోవాలి ఐడియా లేక మాత్రమే ఆగిపోతూ ఉంటాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక 4 మీటర్ల లైనింగ్ తీసుకున్నాం కదా, అలాగే చీర తీసుకున్నాము. ఈ చీరలో ముందు జాకెట్ పీస్ అయితే సపరేట్ చేసుకున్నామండి. మెత్తటి చీరలకు మాత్రమే ఇలా చింపితే చినిగిద్దండి. కాటన్ చీరలకి, పట్టు చీరలకి, ఫ్యాన్సీ చీరలకి ఇలా చింపితే చినగదు. ఇదిగోండి ఈ జాకెట్ ముక్క పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇంక ఈ చీర అనేది ఎన్ని మీటర్లు ఉంది ఫ్రెండ్స్ ఇలా చూడండి. ఈ హ్యాండ్ చివరి నుంచి ఈ షోల్డర్ దాకా మీటర్ ఉండిద్దండి. మీరు టేప్ పెట్టైనా కొలుసుకోండి, ఖచ్చితంగా మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. ఇదిగోండి 1, 2, ఆడే ఉంటాయి చూడు, 3, 4,
నువ్వు
కొంగుతోటి 5 మీటర్లు ఉంది. అంటే మన చీరకు వచ్చేసి 5.5 నుంచి 5.25 మీటర్ ఉండాలి. దీంట్లో కూడా పావించి తగ్గింది. అందుకని అమ్మాయి చీర ఎలాగో కొంచెం తగ్గింది కదా అక్క, ఫ్రాక్స్ అయితే కుట్టాయి అని చెప్పింది. ఇప్పుడు నేను ఇది 5 మీటర్లు ఉంది కదా, ఈ 5 మీటర్ల నుంచి 3 మీటర్లు అయితే సపరేట్ చేస్తున్నా. 1, 2, 3. ఇది వచ్చేసి పెద్ద ఫ్రాక్ కోసం 3 మీటర్ల క్లాత్ వచ్చేసి పెద్ద ఫ్రాక్ కోసం అండి. మిగిలిన 2 మీటర్లో చిన్న పాపకి సెట్ చేసేద్దాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ 2 మీటర్ల క్లాత్ అనేది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది 3 మీటర్లు కదా, చిలకలు ఎటువైపు ఉన్నాయో చూసుకొని ఉల్టా మాత్రం వేసుకోకండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది 3 మీటర్ల క్లాత్ కదా, 3 మీటర్లు కదండి. ఈ 3 మీటర్లు ఇదిగోండి ఇలా ఒక 4 మడతలు అయితే వేసేసుకున్నాను. 4 మడతలైనా వేసుకోవచ్చు. ఇలా ఎలాగో ఇది కుచ్చుల ఫ్రాకే కదండి, ఈ విధంగా అయితే మడత వేసుకున్నా. ఇది వచ్చేసి 3 మీటర్ల క్లాత్. ఇదిగోండి హైటు, ఇక్కడ ఎలాగో అంచు మలిచి కుట్టేది లేదండి, ఆల్రెడీ అంచు గట్టి అంచు అనేది కిందకు ఉంది. ఫ్రెండ్స్ ఇదిగోండి హైటు ఇక్కడికి వచ్చింది అనమాట. ఇదిగోండి ఈ లైన్ వరకు వచ్చింది. నాకంటే ఈ అమ్మాయి కాస్త హైట్ తక్కువ ఉంటుందండి, అందుకోసం నేనేం చేస్తున్నానంటే ఇందులోనే ఒక 1 ఇంచ్ తగ్గించేసి పెడుతున్నా. చూడండి, ఒక 1 ఇంచ్ వరకు తగ్గించేసా ఇక్కడ వరకు. ఇది వచ్చేసి టేప్ కొలత, బాడీ కొలత, అంటే టేప్ కొలత అలాగే ఫ్రాక్ మెజర్మెంట్ రెండు యూస్ చేసి సింపుల్గా చెప్తున్నాను చూడండి. ఇక్కడ వరకు తీసేసుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చి బాటమ్ పార్ట్. దీనికి లైనింగ్ ఎంత తీసుకోవాలి, ఇది వచ్చేసి 3 మీటర్లు కదా ఫ్రెండ్స్, నేను లైనింగ్ వచ్చేసి 2 మాత్రమే తీసుకుంటున్నాను. ఇదిగోండి 2 సరిపోతుందండి, 2 మీటర్లు. ఇది 2 మీటర్లు అండి. మెయిన్ క్లాత్ వచ్చి 3 మీటర్లు ఉంది, లైనింగ్ పీస్ వచ్చి 2 మీటర్లు ఉంది. మరి ఇది ఎంత తీసుకోవాలక్క అంటే ఇదిగోండి ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్కి కొంచెం తగ్గించి తీసుకోండి పొడుగు. ఇదిగోండి కింద వైపు ఒక 1 ఇంచ్ అనేది పైకి తీసేసుకోండి, సరిపోయిద్ది.
బాటమ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇది పై వైపు మిగిలింది కదా, ఇది అనేది ఒకసారి ఓపెన్స్ చూడండి. ఓపెన్స్ నా వైపు చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేనేం చేస్తున్నానంటే మనకు బాడీ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఇందులో సెట్ అయిద్దాం చూద్దామండి. బాడీ పొడుగు వచ్చేసి 14 ఇంచులు ఉంది ఫ్రెండ్స్. ఇది 14 ఇంచులు ఉందా లేదా చూద్దామండి. ఇది 13 మాత్రమే ఉంది. ఇది చిన్న పాప ఉంది కదా, ఆ పాపకి యూజ్ చేసేద్దాం. ఇదిగోండి, మరో 2 మీటర్ల క్లాత్ ఉంది కదా, చూడండి ఫ్రెండ్స్, మరొక 2 మీటర్ల క్లాత్ ఉంది. ఈ 2 మీటర్లు ఇదిగోండి, ఈ 2 మీటర్లు చిన్న పాపకు ఫస్ట్ తీసేద్దాం, ఓకేనా? ఇదిగోండి, చిన్న పాపకు కూడా బాటమ్ పార్ట్ అనేది తీసేస్తున్నా. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, చాలా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇది చిన్న పాప వాళ్ళ పాపకి కటింగు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇంత తగ్గించేస్తున్నా. ఇది వచ్చి లాంగ్ ఫ్రాకు, ఈ లాంగ్ ఫ్రాక్కి ఇంత తగ్గించేస్తున్నా చూడండి. ఇంత తగ్గించినా కూడా మనం ఇది ఒరిజినల్ పీస్ అనేది 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి, లైనింగ్ అనేది 1 ఇంచ్ లోపలికి ఉండాలి. అది కూడా తగ్గించేసి పెట్టేస్తున్నా. ఇదిగోండి, ఇక్కడికి వచ్చింది, ఓకేనా? ఈ బాటమ్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, బాటమ్ పార్ట్ కట్ చేసేసా. ఇప్పుడు మనం పై పార్ట్లు కట్ చేసుకోవాలి. ఈ చిన్న పాపకి బాటమ్ పార్ట్ తీసినాక మిగిలిన క్లాత్లో వాళ్ళ మమ్మీకి బాడీ పార్ట్ వచ్చేస్తుంది. వాళ్ళ మమ్మీకి బాటమ్ పార్ట్ తీసాం కదండి, దాంట్లో మిగిలింది పాపకు వచ్చేసిద్ది, ఓకేనా? ఏదైతే ఏమండి, 4 మీటర్ల లైనింగు వాళ్ళ మమ్మీకి పాపకైతే సెట్ చేసేస్తున్నాను, ఓకేనా? ఈ బాటమ్ పార్ట్ కూడా పక్కన పెట్టేసుకుందాం. బాడీ పార్ట్లు కటింగ్ అయితే చెప్తానండి. ఫస్ట్ పెద్ద సైజుది కట్ చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఈ బాడీ పార్ట్లు వచ్చేసరికి బ్యాక్ ఫ్రంట్ ఒకసారి కటింగ్ చేసేసుకోవచ్చండి, ఎందుకంటే రెండు స్ట్రైట్ ముక్కలే ఉంటాయి కాబట్టి. అది కూడా ఎంత సింపుల్గా కట్ చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇందాక కొలుచుకున్నాం కదా, బాడీ పార్ట్ 14 ఇంచులు, కుట్లతో కలిపి 14.5, ఓకేనా? 14.5 అండి. ఇదిగోండి నడుము
నేననుమియా.
చూడండి ఫ్రెండ్స్, నడుము ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అంత తీసేసుకుందాం. 18 ఇంచులు ఉందండి. 18లో సగం 9 ఇంచులు. ఇదిగోండి, 18లో సగం 9 ఇంచులు. 7 నుంచి డాట్స్ చేస్తాం కదండి, వాటి కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో నుంచి ఒక పీసు వెనక్కి, ఒక పీస్ ముందుకి, ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాక నెక్ వచ్చి రెండే తీసుకోండి. షోల్డర్లు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. 2 ఇంచులు నెక్కు, 3.5 ఇంచులు షోల్డరు. ఓకేనా? మొత్తం 5.5 అయింది కదా. చంక డౌన్ కూడా 5.5 పెట్టేద్దాం. ఇదిగోండి ఇలా రౌండ్ ఇచ్చేద్దాం. కనపడుతుందా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇలా రౌండ్ షేప్ తీసేసుకున్నాము. నెక్కులు వచ్చేసరికి చూడండి, బ్యాక్ డీప్ నెక్ కావాలంటే మన ఇష్టం అండి, ఎంత డీప్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బ్యాక్ వచ్చేసి ఒక 6 ఇంచుల వరకు డీప్ పెడుతున్నాను. ఫ్రంట్ వచ్చేసి ఒక 5, 5.5 వరకు ఫ్రంట్ పెడుతున్నానండి. చూద్దాం ఈ నెక్కులు సరిపోతుందో లేదో. ఇప్పుడు ఇక్కడ 2 తీసుకున్నాం కదా, ఇక్కడైతే 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా ఈ విధంగా రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇవి డ్రెస్సులు, ఈ డ్రెస్సులు కదండి, భుజాలు జారకుండా అలాగే నెక్ అనేది మంచిగా రౌండ్గా కనపడే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇదిగోండి బ్యాక్ నెక్ అయితే కట్ చేసేస్తున్నాను. బ్యాక్ నెక్ కటింగ్ అయిపోయిందండి. ఈ చంక వైపు కూడా తీసేద్దాం ఫస్ట్. ఇదిగోండి బ్యాక్ నెక్ తీసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ ఫ్రంట్ కూడా 2 ఇంచులు పెట్టేసుకొని ఇదండి, నెక్ దగ్గర ఒక 3 ఇంచులు పెట్టేసుకొని ముందు ఇది ఒక బాక్స్ షేప్లో డ్రా చేసేసుకుందామండి. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ పెడుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా.
మమ్మీ ఇక్కడ పెట్టిన ఫోన్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చి ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఈ బ్యాక్ కావాలంటే ఇంకా డీప్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇంతవరకు అయితే పెట్టానండి. ఇప్పుడు చిన్న పాపకు కూడా బాడీ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చిన్న పాపకు వచ్చేసి వాళ్ళ అమ్మకి 14 ఇంచుల వరకు, అంటే మన సైజుకి 14 ఇంచుల వరకు తీసుకున్నాం కదండి. పాపలకి వచ్చేసి 11, 12 సరిపోతుంది. ఒకసారి ఇదైతే చూద్దాం, కొలతకు వచ్చేసి ఎంత ఉందో చూద్దామండి. 11.5 ఉంది. నేనైతే 11 తీస్తున్నాను, ఎందుకంటే షార్ట్ టాప్ కదా, అందుకోసం 11 కుట్లతో 11.5. అలాగే లూజ్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా లూజ్ ఇక్కడ చెక్ చేసుకుంటే సరిపోయిద్ది. నడుము దగ్గర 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 13.5 ఉందండి, 14 అనుకోండి. అంటే 14లో సగం 7 ఇంచులు, 1 ఇంచు డాట్ల కోసం, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఒక పీసు అటువైపు, ఒక పీసు ఇటువైపు. ఇదిగోండి, ఈ పాపకైతే నేను 1.5 తీస్తున్నాను. షోల్డర్ వచ్చి 3 తీస్తున్నాను ఫ్రెండ్స్. 1.5 నెక్కు తీసాను, షోల్డర్ వచ్చి 3 తీసాను. చంక డౌన్ వచ్చేసి 4.5 వరకు తీస్తున్నాను, సరిపోయిద్దండి. ఇదిగోండి, ఈ 4.5లో చక్కగా ఈ విధంగా రౌండ్ ఇచ్చేసుకొని ఈ రౌండ్ కూడా కట్ చేసేసుకున్నాము.
అయ్యో పాపం.
నెక్కులు తెద్దామండి. నెక్కులు వచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసి ఒక 3.5 వరకు తెస్తున్నాను, బ్యాక్ ఒక 4 ఇంచుల వరకు తెస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ 1.5 పెట్టాను కదా, ఇక్కడ వచ్చేసి 2.5 పెడుతున్నానండి. ఇది ఫ్రంట్ నెక్కు. ఈ విధంగా మీరు కూడా తీసి చూడండి, భుజాలు జారకుండా నెక్కులు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కూడా తెద్దామండి. ఇందులో రౌండ్ తెద్దామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది బ్యాక్ నెక్.
నేను ఎవరు ఎంజాయ్
ఇదిగోండి ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ ఒకవేళ చిన్నగా అలా అనిపిస్తే ఇంకొంచెం కిందకు పెట్టుకోవచ్చు. ఎలాగో ఇట్లా ఒక పావించు కుట్టు వేస్తాం కాబట్టి దిగుతుందండి. ఈ సైజుకి అయితే ఇది సరిపోతుంది. ఉంటాయండి పాపకి, సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇంక మనం తీయాల్సింది హ్యాండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చేసి పెద్ద టాపుకి హ్యాండ్స్ తెస్తున్నాను. బుట్ట అంటే బుట్ట చేతిలో పెట్టేది, కాకపోతే బాగా బుట్ట కాదండి, ఒక 5 ఫ్రిల్స్ వచ్చేటట్టు పెడతాను. హైట్ వచ్చేసి ఒక 8 ఇంచులు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒక
ఇదిగోండి 3 ఇంచులు, ఇటు కూడా 8 ఇంచులు తీసుకొని 3 ఇంచులు డౌన్ తీసుకున్నాను. ఇదిగోండి ఇదైతే ఈ విధంగా షేప్ ఇస్తున్నా, ఎందుకంటే ఫ్రిల్స్ హ్యాండ్ కదా, అందుకని ఈ విధంగా షేప్ ఇచ్చేస్తున్నా. ఇదిగోండి ఇలా షేప్ ఇచ్చేసి జస్ట్ ఒక 5 ఫ్రిల్స్ వచ్చే విధంగా ఇక్కడ నుంచి ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోయిద్ది. సేమ్ ఇక్కడ కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉండిద్ది. ఇదిగోండి కుట్టి స్టిచ్చింగ్లో చూపిస్తాను ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి ఏంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది పెద్ద టాప్లోకి హ్యాండ్స్, ఇప్పుడు చిన్న హ్యాండ్స్ కూడా తీద్దామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి చిన్న పాప హ్యాండ్స్ కూడా తీసేస్తున్నాను. చిన్న పాపకి కూడా ఒక 5 ఇంచుల వరకు తీస్తున్నానండి హ్యాండ్. ఇది కూడా ఫ్రిల్ హ్యాండే, సేమ్ ఇద్దరికి ఒకటే మోడల్లో హ్యాండ్. ఇదిగోండి ఈ హ్యాండ్ అయితే సరిపోతుంది, ఎందుకంటే చెయ్యి చిన్నగానే ఉంటుంది కదండి. ఇప్పుడు అయితే 5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ మనం పెట్టుకునే కుచ్చులను బట్టి లెంత్ అనేది తీసుకోవాల్సి ఉండిద్ది. నేనైతే ఒక 5 కుచ్చులే చెప్పాను కాబట్టి నేనైతే ఇంత మటుకి హ్యాండ్ తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఇంకొంచెం ప్రిల్స్ పెట్టుకోవాలంటే ఇది పొడుగు పెట్టేసుకోవచ్చు, సరిపోయిద్ది.
ఇంతేనండి, మనకి లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మెయిన్ పీస్లో బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే చిన్న పాపకి బాటమ్ అన్న బాడీ పార్ట్ ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇందాక 3 మీటర్లలో బాటమ్ పార్ట్ తీసాం కదా ఆ పీసు. ఇది వచ్చేసి 4 మడతల మీద ఉంది. ఇదిగోండి, 4 మడతల మీద ఉంది. ఈ చిలకలు అనేవి పైకి వచ్చే విధంగా చూసుకోండి, లేదంటే కిందకి ఉల్టా పడతాయి. మళ్ళీ ఉల్టా వేసారని అడుగుతారు కస్టమర్లు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎలాగో స్ట్రైట్ పీసే కాబట్టి రెండు ఒకేసారి తీసేస్తున్నాను. కొంచెం ఇదైతే యాడ్ అయిద్ది, కుట్టేటప్పుడు చూసి అడ్జస్ట్ చేసి కుట్టేస్తానండి. ఇదిగోండి, ఇంక ఈ క్లాత్లో హ్యాండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, పెద్ద సైజుకి bottom part, body part, hands ready అయిపోయాయి. ఇంక ఇదిగోండి, మనకి ఈ 2 మీటర్ల క్లాత్ అయితే మిగిలింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు ఈ చిన్న పాపకి ఏమైందంటే ఇది ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి, లేదంటే క్లాత్ సరిపోదు. ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాం అనుకోండి, 1 మీటర్లోనే 2 మీటర్లు వచ్చేసిద్ది అనమాట పొడుగు. ఓకేనా? ఇదిగోండి, లైనింగ్ కంటే 1 ఇంచ్ పొడుగు ఉండాలి కదా, కరెక్ట్గా అక్కడికక్కడికి సరిపోయిందండి. ఇప్పుడైతే బాడీ పార్ట్ ఇంక ఈ కొంగులో తీసేద్దాము. ఇదిగోండి, చిలకలు వచ్చే కాడ తీస్తున్నాను, అంటే ఈ ప్లెయిన్ రాకుండా ఈ చిలకలు వస్తాయి కదా, ఇక్కడైతే తీస్తున్నాను. హ్యాండ్స్ కూడా ఇక్కడ తీసేస్తున్నానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టిచ్చింగ్ చేయాల్సి ఉంది. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఇవి అనేది ఏ విధంగా వచ్చినాయో చూపిస్తాను. వీలైతే స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేయడానికి కూడా చూస్తానండి. ఒకవేళ వీలు కాకపోతే డ్రెస్సెస్ ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. కటింగ్ అయితే మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఒక పెద్ద సైజు వాళ్ళకి, ఒక చిన్న పాపకి ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు, కొలత బ్లౌజ్ దగ్గర పెట్టుకొని ఏ విధంగా కట్ చేసుకోవచ్చు. కొలత బ్లౌజ్ అంటే అదే అండి, కొలత టాప్ దగ్గర పెట్టుకొని ఎలా కట్ చేసుకోవచ్చు చూపించాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో కలుసుకుందాం. Bye friends.